మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
వర్షాలు తగ్గేంత వరకు ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్, ఇక్కడ ఒక స్కూల్ ఉంది. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఇక్కడ ఉండండి. ఇంకొంతమంది అక్కడ స్కూల్ ఉంది కదా, అక్కడికి మిమ్మల్ని షిఫ్ట్ చేస్తారు. వర్షం తగ్గేంత జాగ్రత్తగా ఉండండి. మీకు ఏ సహాయం కావాలన్నా మీకు ఇక్కడ విఆర్ఓ ఉన్నారు, పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, తహసీల్దార్, ఆర్డీఓ అందరూ అవైలబిలిటీ ఉన్నారు. ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురండి.
తుఫాను పునరావాస కేంద్రాల్లో చేరిన కుటుంబాలకు నగదు, బియ్యం సరుకులు అందించిన ఆత్మకూరు ఆర్డీఓ బి పావని. ఇటీవల తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో చేరి ఆశ్రయం పొందిన కుటుంబాలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కుటుంబానికి మూడు వేల నగదు, ఇరవై ఐదు కేజీల బియ్యం, ఆరు రకాల వంట సరుకులు అందించారు. ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఆధ్వర్యంలో ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని పేరారెడ్డిపల్లి వద్ద ఇరవై మూడు గిరిజన కుటుంబాలకు ఈ రోజు ఈ సరుకులను పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డ్ కౌన్సిలర్ మరియు తెలుగుదేశం నేతలు, సివిల్ సప్లై మరియు ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు. తుఫాన్ సెంటర్ కేంద్రంలో చేరి ప్రభుత్వ సహాయాన్ని అందుకున్న గిరిజనులకు వీటిని అందించినట్లు ఆర్డీఓ బి పావని తెలిపారు.